శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు కార్తీక మాసంలోనే చాలా చాలా పవిత్రమైన రోజు, అదే క్షీరాబ్ధి ద్వాదశి అన్నమాట. విష్ణుమూర్తి నిద్రలో నుండి ఉపక్రమించే రోజు ఈరోజు. ఇంకా బృందావనంలో అమ్మవారిని తులసీదేవిని కళ్యాణం చేసుకునే రోజు కూడా ఈ రోజే అనమాట. చాలా చాలా పవిత్రమైన రోజు. నేను ఎలా పూజ చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నాను. కళ్యాణం ఎలా చేసుకున్నాను అనే వీడియోని మీకు చూపిస్తున్నాను అనమాట. సో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఒక గంట 2 గంటలు ఎంత కష్టపడతామో దాని అవుట్పుట్ మనం చూసిన తర్వాత మనకి ఎంత ఆనందాన్ని ఇస్తుందో నాకు ఈరోజు అంత ఆనందం కలిగిందనమాట. చాలా చాలా బాగా నేను ఇంత బాగా చేసుకుంటానని కూడా నేను ఎప్పుడూ అనుకోలేదు. మామూలుగా నేను నాకున్నంతలో నాకు తెలిసినంతలో నేను చేసుకుంటూ ఉంటాను. కాకపోతే ఈసారి ఇంకా స్పెషల్గా చేసుకున్నాను. ఏంటంటే తులసి కళ్యాణము ఎప్పుడు కూడా బయట బాల్కనీలో ఎక్కడో ఇంట్లో రెంట్కున్నప్పుడు కూడా అట్లా బయట కొంచెం ఉండే ప్లేస్లోనే చేసుకునేదాన్ని. ఈసారి ఇంటి లోపల పెట్టుకొని మంచిగా ప్రదక్షిణ చేసుకోవాలని అసలు చాలా ఏర్పాటు చేసుకున్నాను. దానికోసం 2-3 అవర్స్ కొంచెం శ్రమ పడ్డాను. కాకపోతే నాకైతే కళ్ళకి చాలా బాగా అనిపించింది. ఇంత బాగా నేను కూడా చేసుకోగలుగుతానా, నా జన్మ ధన్యమైందని అనిపించింది. కొంచెం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కూడా కళ్ళలో నీళ్లు తిరిగాయి అనమాట. అంత బాగా అనిపించింది. సో నేను ఎలా తులసి కళ్యాణం, తులసిదాత్రి కళ్యాణం చేసుకున్నాను అనే వీడియోని ఇప్పుడు షేర్ చేస్తున్నాను. సో మామూలుగా బాల్కనీలో చాలా తక్కువ ప్లేస్ ఉంటుంది, అక్కడ నుంచోనే పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు కింద పెట్టుకునేదాన్ని, ఇప్పుడు అంట్లు తోముకోవడానికి నాకు మెయిడ్ వస్తుందన్నమాట. అందుకని అక్కడ అంత కొంచెం అంత ఇదిగాను లేదు. ప్రతిసారి ఇంకా ఏదైనా ఒక్క వస్తువు మర్చిపోయినా కానీ ఆ తలుపు తీసుకొని లోపలికి వచ్చి మళ్ళీ వెళ్ళి ఒక 2-3 వస్తువులు మర్చిపోయామనుకోండి, కూర్చోవడము లేవడం అనేది చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉందన్నమాట. అందుకనేసి అక్కడ ప్లేస్ కూడా అంత ఇబ్బందిగా కంజెస్టెడ్గా ఉంది కాబట్టి ఈసారి తులసి కోటను ఇంట్లో తెచ్చుకొని అమ్మవారిని, తులసి అమ్మవారిని, ఇంకా తులసిదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణుల కళ్యాణం అనేది చేసుకుందామనేసి బాల్కనీకి ముందు మాకు ఇట్లా కిచెన్ డైనింగ్ ఏరియా ఉంటుంది లోపల, ఇంటి లోపల. అక్కడ కొంచెము ఆవు పేడ అంటే ఆవు పేడ దొరకలేదు. సో పిడకలు ఉంటాయి కదండి, అది కొంచెం తీసుకొని నీళ్ళల్లో కలుపుకొని తర్వాత కొంచెం పసుపు గోమూత్రము కొంచెం ఉంటే అవి కలుపుకొని చల్లుకొని అక్కడ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని తుడిచేసుకొని ఇలా మామూలుగా కావి అని అంటారు తమిళ్లో అయితే, ఇక్కడ మనకి జాజు అంటారు. అది అలికి అక్కడ ముగ్గు పెట్టుకున్నాను. మీకు ఆవు పేడ దొరికితే చాలా మంచిది, దొరకకపోతే పసుపు నీళ్ళైనా చల్లుకొని చేసుకోవచ్చు, లేదంటే ఇలా జాజు ఇలా మొత్తం రాసుకొని చేసుకోవచ్చు. కాకపోతే ఇది జాజు కాదండి, ఎర్రమట్టి అంటే మనకి ప్రమిదలు ఉంటాయి కదా, వాటితోటి నేను ఇక్కడ అలికాను అనమాట. మొన్న దీపావళికి ప్రమిదలు తెచ్చుకున్నాను ఒక డజను. అందులో నీళ్ళల్లో నానబెట్టినప్పుడు అందులో ఒకటి ఇలా విరిగిపోయిందనమాట. అదంతా ఒక చిన్న ప్లాస్టిక్ బౌల్లో తీసి పెట్టుకున్నాను అనమాట.
కింద నేలకి రాసి చూస్తే భలే రెడ్గా భలే కలర్ అనిపించింది. సో ఇది ఎప్పుడన్నా మనం అక్కడ డెకరేషన్ చేసుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఉదయం నీళ్ళల్లో కలిపి పెడితే బాగా మెత్తగా అయిపోయిందనమాట. ఒక క్లాత్ తీసుకొని మొత్తం అంతా అక్కడ అలికేసి బియ్య పిండి ముగ్గు కలిపిన ముగ్గు పిండితో అక్కడంతా కూడా ముగ్గులు వేసుకున్నాను. గోపాదాలు, స్వామివారి తిరునామాలు, శంకుచక్రాలు, అమ్మవారి పాదాలు, తర్వాత నెమళ్ళు, ఏనుగులు, హంసలు, ఇంకా రకరకాల ముగ్గులు, పద్మం ముగ్గు, ఇవన్నీ కూడా స్వామివారికి అమ్మవారికి ప్రీతిగల ముగ్గులన్నీ కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా ఓం స్వస్తిక్ ఇవన్నీ కూడా మనం ఈ కార్తీక మాసంలో తులసి కోట దగ్గర వేసుకుంటే చాలా చాలా మంచిది. గద స్వామివారి గద కూడా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా స్వామివారికి ప్రీతిగా ఆవు పేడతో అలికి ముగ్గు వేసుకుంటే బియ్య పిండితో చాలా చాలా ఇష్టమని చెప్తూ ఉంటారు. ఇంకా ఈరోజు కార్తీక దామోదరుడి కళ్యాణం కాబట్టి అమ్మవారితో తులసీమాతతో ఇలా పూజ ఇంటి లోపల చేసుకున్నాను అనమాట. సో ముందుగా అక్కడంతా ముగ్గులు వేసుకున్న తర్వాత పీట పెట్టుకొని పీట పైన అమ్మవారిని అయ్యవారిని ప్రతిష్ఠించుకున్నాను. అంటే ఏకాదశి రోజే నేను ఉసిరి చెట్టుని తెచ్చుకున్నాను అనమాట. ఉసిరి చెట్టుని ఇంకా తులసి, నా దగ్గర తులసి చెట్టు మనం పూజ చేసుకుంటాం కదా నిత్యము, అమ్మవారిని అక్కడ పెట్టేసుకొని పీఠం పైన ఇంకా ఇటుపక్క స్వామివారి పక్కన కుడివైపున శివయ్యను అంటే బిల్వ వృక్షంని పెట్టుకొని ఈరోజు పూజ చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది నాకు పూజ అంతా కూడా. అసలు ఎంత సంతోషం అంటే నేను అది మాటల్లో కూడా చెప్పలేను. ఇంకా ముందుగా పూజ ఎలా చేసుకున్నానంటే ఇవంతా కూడా మధ్యాహ్నం ఒక 2:30 నుండి రెడీ చేసుకుంటూ ఉంటే 5 వరకు అయిందండి నాకు. అంటే మొత్తం ఇల్లంతా కూడా సర్దుకొని, ఇల్లు క్లీన్ చేసుకొని, మళ్ళీ చిమ్మేసుకొని, కసువు ఎత్తేసి తర్వాత అక్కడంతా తుడుచుకొని ముగ్గులు పెట్టుకునేసరికి దగ్గర దగ్గర 2.5 అవర్స్ 3 అవర్స్ పట్టింది. 2:30 to 3 నుంచి స్టార్ట్ చేశాను. అసలు ఎలా వేద్దాము ప్లాన్ వేసుకుంటూ చిన్నగా వేసుకున్నాను అనమాట. ఇంకా మధ్యలో కొన్ని పువ్వులు, ఆకులు, పత్రి డెకరేట్ చేయడానికి మందార ఆకులు అవన్నీ వెళ్ళి కోసుకొని రావడము, రావి ఆకులు అవన్నీ తెచ్చుకోవడము, ఇవన్నీ చేసుకుంటూ గరిక కొంచెం తెచ్చుకొని అవన్నీ చేసుకునేసరికి కొంచెం టైం పట్టిందనమాట. ఇంకా బయట కూడా ముగ్గు వేసేసుకొని తులసి కోట దగ్గర కూడా ముగ్గు వేసేసుకొని, అంటే అక్కడ నుంచి తెచ్చుకునే ముందు అక్కడ కూడా ముగ్గు వేసేసుకున్నాను అనమాట. మళ్ళీ ఎంత రెడీ చేసుకున్న తర్వాత స్నానం చేసుకొని వచ్చి కొంచెం ప్రసాదం చేసుకున్నాను. సేమియా సగ్గుబియ్యం పాయసం అనేది చేశాను పాలతో. ఎందుకంటే ఉదయం మహానైవేద్యం పెట్టుకున్నాను. అంటే ఏకాదశి రోజు పూర్తి ఉపవాసం లేను, టిఫిన్ తిని ఉన్నానన్నమాట. ఇంకా సో నెక్స్ట్ డే ఉదయాన్నే స్వామివారి దర్శనం చేసుకొని అభిషేకం చేసుకొని స్వయం పాకదానం దీపదానం చేసుకొని వచ్చి భోజనం చేసిన తర్వాత ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ మొదలు పెట్టుకున్నాను పనులన్నీ అనమాట. అసలు ఇంత బాగా వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా అనిపించింది. మామిడాకులు కూడా మామిడి చిగుర్లు అసలు భలే దొరికాయి అనమాట. తెచ్చుకొని మాలలాగా కట్టుకొని తులసమ్మ చుట్టూ అలా కట్టేసుకొని అమ్మవారికి వస్త్రము ఇవన్నీ కూడా అంటే స్నానం చేసి వచ్చిన తర్వాత అక్కడ పీట పైన కూడా ముగ్గు వేసి పసుపు కుంకుమ సమర్పించి ఇదంతా కూడా రెడీ చేసుకొని పూజకు కూర్చుండేసరికి 6:30 అయిపోయిందనమాట. మనకి కొంచెం తెలుగు అంత స్పీడ్గా రాదు చదవడము, కొంచెం తడబడుతూ చదివి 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 మొత్తానికి పూజ అయితే చేసుకున్నాను. సో మొత్తం పూజ వీడియో అయితే తీయలేకపోయాను. సో కొన్ని క్లిప్పింగ్స్ తీసుకున్నాను, అవే షేర్ చేస్తున్నాను అనమాట. పూజ ఎలా చేసుకున్నానంటే ముందుగా హరిద్రా గణపతికి పూజ చేసుకోవాలి, విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి. సో ఆచమనం చేసుకొని దీపాలు వెలిగించుకొని పూజ రూమ్లో దీపం వెలిగించుకొని ఫస్ట్, తర్వాత తులసమ్మ దగ్గర అక్కడ దీపం పెట్టి, అంటే ఎప్పుడు అక్కడ పెడతాను కాబట్టి బయట ఒకటి పెట్టేసి తులసమ్మని తెచ్చి ఇక్కడ పెట్టుకొని, తర్వాత బయట గుమ్మం దగ్గర కూడా 2 దీపాలు పెట్టేసుకొని, తర్వాత పూజ చేసుకునే చోట కూడా దీపారాధన వెలిగించి ఇవాళ శంకుచక్ర దీపాలు, కామాక్షి దీపము ఇవన్నీ కూడా వెలిగించుకున్నాను. ఇంకా పంచహారతి అవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా 365 ఒత్తులు కూడా ఇవాళ కూడా వెలిగించాలి కాబట్టి ఆవు నేతితో అది తడిపి పెట్టుకున్నాను. ఇంకా నవధాన్యాలు అవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను అనమాట. ఇంకా తాంబూలము, పండ్లు, ప్రసాదం, పానకం, వడపప్పు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా రెడీ చేసుకొని ముందుగా హరిద్రా గణపతి పూజ చేసుకుని ఆయనకు హారతి ఇచ్చి కదిలించిన తర్వాత ఆయనను పీట పైన పెట్టేసుకొని ఈశాన్యం వైపు, తర్వాత శ్రీకృష్ణుడికి, గోమాతకు, ఇంకా శివయ్యకు లక్ష్మీదేవిగా భావించి ఒక 5 రూపీ కాయిన్కి అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. దామోదరుడు కాబట్టి కృష్ణుడిని పెట్టుకొని కృష్ణుడికి ఒక చిన్న తాడులాగా కట్టుకున్నాను. కట్టుకొని అంటే దారంతో కట్టబడిన వాడిని దామోదరుడు అని అంటారట. అందుకని కృష్ణుడికి అలా కట్టేసుకొని అభిషేకం ముందుగా గంగాజలం అంటే మనము ఆచమనం చేసుకున్న నీళ్లు కాకుండా కలసం ఒకటి ఏర్పాటు చేసుకుంటాం కదా, ఆ నీళ్లతో అభిషేకం చేసుకొని తర్వాత ఆవు పాలతో అభిషేకం చేసి క్షీరంతో, అంటే ఇవాళ క్షీరాబ్ధి ద్వాదశి కాబట్టి క్షీరంతో అభిషేకం చేసి తర్వాత శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని యథాస్థానంలో పెట్టేసుకొని ముందుగా శివయ్యకు పంచోపచార పూజ చేసుకొని తర్వాత గోమాతకు సురభ్యై నమః అనుకుంటూ అమ్మవారిని నామాలు చదువుతూ అమ్మవారికి కూడా పూజ చేసుకొని తర్వాత కృష్ణుడికి కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకొని కృష్ణాష్టకం అవి చదువుకుని తర్వాత శ్రీ తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమో నమః అనుకుంటూ ఆయనకు పూజ చేసుకున్నాను. షోడశోపచార పూజ. అంటే శ్రీ తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణాయ నమో నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, పంచామృత స్నానం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, వస్త్రయుగ్మానిదం అక్షతాం సమర్పయామి, ఉపవితం <clears throat> సమర్పయామి, ఉపవితానిదం అక్షతాం సమర్పయామి, పుష్పాక్షతాం సమర్పయామి, గంధం సమర్పయామి, అక్షతాన్ సమర్పయామి, పుష్పై పూజయామి, పుష్పమాలికాం సమర్పయామి అనుకుంటూ అమ్మవారికి అయ్యవారికి కృష్ణుడి బొమ్మ, లక్ష్మీదేవి బొమ్మ, నేను పూజ గదిలో పెట్టుకునే బొమ్మ ఇద్దరిని పెట్టుకొని అమ్మవారికి అయ్యవారికి చిన్న మాలలు వేసుకున్నాను అనమాట. ఆ మాలలు కూడా రెండు డిఫరెంట్ మాలలు, ఒకటేమో తెల్లగా ఉంటుంది, ఒకటేమో ఆకులు వేసి కట్టిన మాల అనమాట. ఇంకా ఇవాళ బిల్వ పత్రాలు తులసి దళాలతో కూడా పూజ చేసుకున్నాను. శివయ్యను గరికతో కూడా వీటితో చేసుకుంటే మంచిదని చెప్తారు కదండి, అందుకని పూజ కూడా చేసుకున్నాను. ఆ పత్రాలతో కూడా దళాలతో కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా ఇలా పూజ చేసుకున్న తర్వాత అంగ పూజ చేసుకుని స్వామివారి అష్టోత్తరం చదువుకుని తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి అమ్మవారి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, తులసి అష్టోత్తరం ఏమో మొబైల్లో పెట్టుకొని వింటూ పూజ అనేది చేసుకున్నాను. ఇంకా ఇలా పూజ అంతా అయిన తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించి కొబ్బరికాయ కొట్టేసి హారతిచ్చి మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని పంచహారతి అవన్నీ చూపించేసరికి మా వారు బయటికి వెళ్ళి వచ్చారు. ఆయనతో పాటు నేను కూడా 365 ఒత్తులు వెలిగించుకున్నాను అనమాట. ఈరోజు కూడా వెలిగిస్తే చాలా మంచిది, దీపదానాలు చేస్తే కూడా చాలా చాలా మంచిది. ఇంకా ఇలా కళ్యాణం అది చేసుకున్న తర్వాత మంగళసూత్రం ఒకటి రెడీ చేసుకున్నానండి. పసుపు కొమ్ముకి 9 పోగులు దారం పసుపులో తడిపి కట్టుకున్నాను అనమాట. కొంచెం గంధం, పుష్పము, పసుపు, కుంకుమ అవన్నీ సమర్పించి గౌరీదేవిని తలుచుకొని మాంగళ్యం అంటే తిరుమాంగళ్యాన్ని స్వామివారికి అంటే ఉసిరి చెట్టుకు తాకించి అమ్మవారికి తులసమ్మకు కట్టానమాట. కట్టి తర్వాత స్వామివారికి కూడా ఒక కంకణం అనేది పువ్వుతో 3 పోగులు వేసి తయారు చేసుకున్నాను పసుపు రాసి. అది కూడా స్వామివారికి అమ్మవారికి కలిపి ఇలా కళ్యాణం జరిగినట్టుగా భావించి కట్టి తర్వాత మాలలు ఇద్దరివి మార్చాను అనమాట. ఆ వీడియో అయితే తీయడానికి నాకు అవకాశం కుదరలేదు, ఎందుకంటే ప్లేస్ సరిపోలేదనమాట వీడియో తీయడానికి. దీపాలన్నీ వెలిగించాను కదా, అందుకని కొంచెం ఇబ్బంది అవుతుందని తీయలేకపోయాను. ఇలా మాలలు మార్చిన తర్వాత మీరు వీడియో చూస్తే మీకు ఫోటోల్లో అర్థమవుతుందనమాట. ఇంకా పూజ అంతా అయిన తర్వాత కథ చదువుకొని అక్షింతలు స్వామివారి పాదాల వద్ద వేసుకొని మా వారితో మేమందరం కూడా వేయించుకున్నాం అనమాట. తర్వాత ఒక ముత్తైదును పిలిచి తాంబూలం ఇచ్చుకున్నాను. ఇలా కళ్యాణం అయితే చేసుకున్నానండి. తర్వాత ముఖ్యంగా ఈరోజు ప్రదక్షిణ చేసుకున్నాను తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణులకు, ఇంకా శివయ్యకు, బిల్వ వృక్షంలో ఉండే శివయ్యకు ఇలా ప్రదక్షిణ చేసుకోవడం 3 సార్లు చాలా చాలా సంతోషంగా అనిపించింది. కాకపోతే వీడియోలో రివర్స్ చూపిస్తుంది అనమాట, అది ఏంటో మరి నాకు తెలియలేదు. ఇంకా ఉదయం రాత్రి పూజ అంతా అయిన తర్వాత అలానే వదిలేశాను, మళ్ళీ మర్నాడు కదిలించాను అనమాట. మళ్ళీ మర్నాడు ఇవాళ గురువారం అయింది కాబట్టి అలానే మామూలుగానే ఒకరోజు వదిలేస్తూ ఉంటాను అనమాట, మర్నాడు కదిలిస్తాను. అలానే ఇవాళ ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని స్నానం చేసుకుని వచ్చి పూజ గదిలో చిన్నగా పూజ చేసుకొని తర్వాత ఇక్కడ కూడా వచ్చి పూజ చేసుకొని శివయ్యకు అభిషేకం చేసుకొని కదిలించేసి ఉత్తరానికి కదిలించేసి యథాస్థానం ప్రవేశయామి అని తులసమ్మను ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేసుకున్నాను. బిల్వ వృక్షాన్ని, దామోదరుడిని అక్కడ పెట్టేసుకొని మళ్ళీ అక్కడ కూడా దీపారాధన చేసి తులసి కోటలో కాస్త నీళ్లు పోసుకొని దండం పెట్టుకొని తర్వాత వచ్చి ఇక్కడంతా క్లీన్ చేసుకుంటూ ఎన్ని గోపద్మాలు వేసానో లెక్క పెడుతుంటే కరెక్ట్గా 32 కింద బార్డర్ చుట్టూ వచ్చాయన్నమాట. ఇంకా పీట పైన కూడా కలిపితే 33 అయినాయి అనమాట. అంటే గోవులో 33 కోట్ల దేవతలు ఉంటారు కదండి, అలా 33 సంఖ్య వినంగానే కొంచెం మనసుకి సంతోషంగా అనిపించింది. కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న విషయాలకే మనము సంతోషిస్తాం కదండి, అలా అనిపించింది అనమాట. సో ఇదండి తులసి కళ్యాణం నేను చేసుకున్న పూజా వీడియో. మీ అందరికీ ఎలా అనిపించిందో ఒకసారి కమెంట్ చేయండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you very much. శ్రీమాత్రే నమః. సౌభాగ్యమస్తు అందరికీ కూడా.